ఎవ్రీవన్, మనము ఉగాది పచ్చడిలోకి వేప పువ్వు వేసుకుంటాం కదండి. సో అది ఎలా క్లీన్ చేసుకోవాలి ప్రాసెస్ చూద్దాం. So let's get started. మనము చెట్టుకున్న కొమ్మలు కోసుకొని ఆ కొమ్మల నుంచి మనం పువ్వులు ఉన్న కాడలను సెపరేట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక ఫోర్ ఫైవ్ అట్లా తీసుకొని మనకి ఇంట్లో జల్లెడలు ఉంటాయి కదా, ఆ జల్లెడ మీద పెట్టి రబ్ చేయాలి. సో ఇలా రబ్ చేసిన తర్వాత మనకి కాడల నుంచి ఆ పువ్వులు సపరేట్ అయిపోతాయి. సో మనం తీసుకు చూస్తే మనకి పువ్వులు కిందకి వచ్చేసి ఉంటాయి. సో ఇలా చేసుకున్న తర్వాత మనకి ఆ రేకలు సపరేట్ అవ్వడానికి జస్ట్ లైట్గా మనం చేసుకున్న పువ్వుని రబ్ చేసుకోవాలి. ఎక్కువ గట్టిగా రబ్ చేస్తే మనకి పువ్వులతో పాటు చిన్న చిన్న కాయలు కూడా మనకి కింద వచ్చి ఉంటాయి. సో మనకి చేదుగా అయిపోద్ది అది. నెక్స్ట్ అలా రబ్ చేసుకున్న తర్వాత మనము చెరిగేసుకోవాలి. చెరుక్కుంటే మనకు ఓన్లీ ర్యాకులు కింద పడతాయి. కింద ఒక క్లాత్ పెట్టుకుని చెరుక్కోవాలి. సో మొత్తం అంతా క్లాత్లోకి పడుతుంది. చెరుక్కున్న తర్వాత మనకి ర్యాకులు సెపరేట్ అవుతాయి. సో దాంట్లో మనకి ఇంకా చిన్న చిన్న ఆకులు, నెక్స్ట్ ఎండిపోయిన ర్యాకులు ఉంటాయి కదా, మొత్తం అదంతా సెపరేట్ చేసుకోవాలి మళ్ళీ. ఈ వేప క్లీన్ చేసుకోవడానికి మనకి చాలా పేషెన్స్ కావాలి, ఎందుకంటే ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. నాకు ఓన్లీ ఇదంతా సెపరేట్ చేసుకోవడానికి ఒక త్రీ అవర్స్ పట్టింది. మొత్తం ప్రాసెస్ అంతా నాకు తెలిసి ఒక సిక్స్ అవర్స్ అలా పడుతుంది. సో మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత కవర్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమే. So that's it guys. If you like this video, please do like, share, comment and subscribe to my channel. Thanks for watching.